Prakasam జిల్లా పెద్దదోర్నాల బీసీ కాలనీ anganwadi కేంద్రంలో పోషణ పక్వాడ, సామూహిక శ్రీమంతాలు, అలాగే ఫ్రీ స్కూల్ పూర్తి చేసిన చిన్నారులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో CDPO Kamalakumari, supervisor Anjamma, MEO Mastan Naik పాల్గొన్నారు. గర్భిణీలకు పసుపు, కుంకుమ, అక్షింతలతో ఆశీర్వాదం పలికారు. పౌష్టికాహార ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. చిన్నారులకు సర్టిఫికెట్లు అందజేసి వారి ప్రతిభను అభినందించారు. తల్లిదండ్రులు, anganwadi సిబ్బంది, స్థానికులు భారీగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో CDPO Kamalakumari, supervisor Anjamma, MEO Mastan Naik, ఆరోగ్య సిబ్బంది, anganwadi కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
ఏది ఎంతసేపు అయినా తల్లి
అందరు తీసుకోండి అమ్మా.
అక్షంతలు వేయచ్చా? అది కూడా లేదా? ఓకేనా?
పూలు వేయచ్చు, వేయండి.
నీకు తర్వాత వస్తాయి బండి వాళ్ళు.
6 నెలలు నిండి 7వ నెల వచ్చినప్పుడు కూడా మీరేం చేస్తారు, తెల్లది పెడదాంలే అని పెడతారు కదా. అట్లా కాదు, పచ్చది పెట్టండి. ఇప్పుడు నాకైతే 60 సంవత్సరాలు నిండాయి సార్. మీ వయసు ఎంత సార్? 53 సంవత్సరాలు. ఇప్పుడు మాకు ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి తీసుకున్న ఫుడ్ అయితేనేమి మనకి ఫుల్గా ఉంటుంది కాబట్టి మేము లోపల తినొద్దమ్మా పైన తిను అని అంటారు డాక్టర్. సార్ కూడా ఇంక 2 సంవత్సరాలు వ్యవధి ఉందిలేండి. పైది తినండి అమ్మ, లోపల తినొద్దండి. ఎందుకంటే కొలెస్ట్రాల్ మాకు ఫుల్గా ఉంది, ఎక్కువగా ఉంది కాబట్టి. కానీ పుట్టిన బిడ్డకి ఏం కావాలి? 6 నెలలు ఎదిగే బిడ్డకి ఏం కావాలి? కొలెస్ట్రాల్ కావాలి. మీకు కూడా బాగా ఉండాలి కాబట్టి మీరు ప్రతిరోజు కూడా గుడ్డు మొత్తం తినాలి. గుడ్డులో ఏది కూడా తీసివేసేది కాదు. అలాగనే తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఉన్నటువంటి ఇప్పుడు ఇక్కడ మనకి బాగా దొరికేది ఏం దొరుకుతుంది సార్ మనకి ఇక్కడ బాగా పంటలు పండించేది?
మిర్చి.
మిర్చి చూడండి, రాగులు జొన్నలు బాగా పండుతాయి కాబట్టి.
అప్పుడేమో ఒట్టిగా అవి తినేవాళ్ళు, ఈ లేక ఇప్పుడు ఈ తింటు.